Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ థర్టీ ఫోర్. ఇక కథలోకి వెళ్దాం. ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంటీ బాగున్నారా అని అడిగాడు విశ్వ. బాగున్నాను విశ్వ. ఎదురుగా ఉన్న సహనని చూసి ఎవరు అన్నట్టుంది నిర్మల. నేను అథర్వ ఫ్రెండ్ని ఆంటీ, ఒకే కాలేజ్ ఒకే క్లాస్ అంది సహన నవ్వుతూ. రండి రండి నవ్వుతూ దారిచ్చింది నిర్మల. అథర్వ ఎక్కడా ఆంటీ? ఇల్లు చూస్తూ అడిగింది సహన. వాడి గదిలో ఉన్నాడమ్మా అంది. వారం రోజుల నుంచి కాలేజీకి రావట్లేదు, ఒంట్లో బాగుండట్లేదా అని అడిగింది సహన. బాగుందమ్మా, ఇంట్లోనే చదువుకుంటున్నాడు, కాలేజీకి వెళ్ళాలి అని లేదని చెప్పాడు. వాళ్ళ నాన్నగారు కూడా లేరు, హాస్పిటల్ పని మీద వెళ్ళారు, ఇక రాజ్యం వాడిదే నవ్వింది నిర్మల. ఇడియట్, చెప్తారా నీ పని, ఎంత భయపెట్టా, కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయవా అనుకుని నవ్వి విశ్వరా అంది. ఇద్దరు అథర్వ గదికి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి అథర్వ్ కాలు మీద కాలు వేసుకుని ల్యాప్టాప్లో మూవీ చూస్తూ నవ్వుకుంటున్నాడు. తినడానికి చేతిలో చిప్స్ కూడా ఉన్నాయి అతనికి. సహనకైతే చిర్రెత్తుకొచ్చింది అతని తీరు చూసి. విశ్వ నువ్వు పో అంది సహన. ఎక్కడికి అన్నాడు విశ్వ. ఆంటీ దగ్గరికి వెళ్ళు, వీడితో పని ఉంది నాకు అంది కచ్చగా. క్యారీ ఆన్ బేబీ అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు విశ్వ. అథర్వ్ అంది గట్టిగా. డోర్ వైపు చూసిన అథర్వ్కి ఎదురుగా కోపంగా ఉన్న సహన కనిపించింది. వెంటనే లేచి నిలబడ్డాడు. లోపలికి రావచ్చని అడిగింది. ఆమె ఎంత కోపంగా ఉందో ఆమె మాటల్లో తీవ్రత తెలుస్తూనే ఉంది అతనికి. హిహి రా అన్నాడు కంగారు కనిపించకుండా నవ్వుతూ. తలుపులు మూసేసింది. నన్నేమీ చేయవు కదా అన్నాడు అథర్వ్ భయం నటిస్తూ. ఇడియట్, చస్తావు పిచ్చిగా మాట్లాడావంటే అని ఉరిమి చూసింది సహన. నువ్వేంటే ఇక్కడ కళ్ళెగరేశాడు. రాకూడదా విసుగ్గా అడిగింది. రావచ్చు కానీ ఇప్పుడు ఇలా ఎందుకురా, కాలేజ్కి రావట్లేదు, ఫోన్ లిఫ్ట్ చేయవు అంది కోపంగా. రావాలి అనిపించడం లేదు అన్నాడు క్యాజువల్గా. అథర్వ్ పీక పట్టుకుంది సహన. రాక్షసి ఏంటిది చంపేస్తావా అని అడిగాడు విడిపించుకుంటూ. కన్ఫర్మ్గా అంది. ఏమైందే మెంటల్? ఆమె చేతులు పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు అతను. ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు నన్ను అంది ఏడుపు మొహం పెట్టి సహన. నేనెక్కడ అవాయిడ్ చేశానే, బోరు కొట్టి కాలేజీకి రాలేదు అన్నాడు. వదిలించుకుందాం అని అనుకుంటున్నావా అంది అతని కళ్ళల్లోకి చూస్తూ సహన. వదిలించుకునే ఉద్దేశం అయితే లేదు నాకు, ఆమెను చుట్టుకున్నాడు అథర్వ్. మరెందుకురా దూరం పెట్టావు నన్ను అని అడిగింది. ఈసారి ఆమెకి కన్నీళ్ళు వచ్చేసాయి. లేదే నేనేం అలా చేయలేదు అన్నాడో లేదో తోసేసింది. వెళ్ళి బెడ్ మీద వెనక్కి పడిపోయాడు అథర్వ్. బెడ్ మీద కాబట్టి సరిపోయింది, అదే కింద పడితే నా గతి ఏమి కాను అన్నాడు బాధ నటిస్తూ. ఆడుకుంటున్నావు నాతో, పోరా. వెనక్కి తిరిగి డోర్ వైపుకు నడిచింది సహన. ఆమె డోర్ ఓపెన్ చేసరికి ఆమెను వెనక నుంచి చుట్టేశాడు. ఆమె చెయ్యి అక్కడే ఆగిపోయింది. వదిలించుకుందామనే అన్నాడు ఆమె చెవి దగ్గర గుసగుసగా. అవును అంది స్థిరంగా. అది జరగదులే ఆమె మెడ మీద ముద్దు పెట్టాడు.
You idiot అంది నవ్వుకుంటూ. అటు తిరిగి నవ్వక్కర్లేదు అన్నాడు అతను నవ్వుతూ. నేనేమీ నవ్వలేదు అంది అతని వైపు తిరిగి. ఇదే కదా నేను కోరుకుంది అన్నాడు అతరు. ఏది? నన్ను నువ్వు మిస్ అవుతున్నావు చూడు, పరిగెత్తుకుంటూ వచ్చేసావు చూడు ఆ ఆతృతని అన్నాడు అతను. ఎప్పుడూ కనిపించలేదా అంది కోపంగా అతన్ని నెట్టివేస్తూ. ఎప్పుడూ దగ్గరగా ఉంటావు కదే, అప్పుడు తెలియదు నాకు. ఇప్పుడు దూరం తర్వాత చేరువ ఎంత బాగుందో. నీకు దూరం కానీ ఎప్పుడు కళ్ళెగరేశాడు నవ్వుతూ. నాకు అసలు బాగోలేదు, నేను ఊరు వెళ్తున్నా, రాను ఇంకో పది రోజులు అంది కోపంగా. రివెంజా అని బిక్కమొహం వేశాడు అతరు. అలాంటిదే అని భుజాలు ఎగరేసి నవ్వింది సహన. రాక్షసి అన్నాడు. ఎంత ఏడిపించావురా నన్ను, అటు మమ్మీ లేదు ఇటు నువ్వు దూరం అవుతావని ఎంత భయపడ్డానో తెలుసా అని అంది ఆమె. ఏంటి ఇది? ఆమె కళ్ళు తుడిచాడు. ముఖం పక్కకు పెట్టుకుంది సహన. నేనేదో సరదా చేశాను అన్నాడు. నాకైతే నీ సరదా చిరాకు తెప్పించింది, వెళ్తున్నా ఈరోజు రాత్రే అంది. ఎక్కడికి అని అడిగాడు. చెప్పను అంది కోపంగా. తెలుసుకోలేను అనుకుంటున్నావా? తెలుసుకోవద్దు అంటున్నా. సారీనే ఆమెను హత్తుకున్నాడు. బండాడా ఊపిరాడట్లేదు వదులు అంది కోపంగా. ఊహు ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకున్నాడు. రేయ్ తప్పు అంది హెచ్చరికగా. తప్పదు అని నవ్వాడు. అదర్ ప్లీజ్, సిగ్గుపడవే కాస్త, చస్తా వదులు ముందు అంది. ఊహు ఆమె కళ్ళలోకి చూశాడు. నీ చూపేంట్రా అదోలా ఉంది అంది. వణికింది ఆమె స్వరం ఈసారి. ఎలా ఉంది చిన్నగా చెప్పాడు. అతని ఊపిరి ఆమె ముఖానికి తాకుతుంటే కళ్ళు మూసేసింది. బుజ్జిగా ఇటు చూడవే పిలిచాడు. వీణ కూడా అలాగే పిలుస్తుంది. వీణ గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి ఆమెకు. మూసి ఉన్న కనురెప్పలు దాటి కన్నీరు బయటకొచ్చింది. సున్నితంగా ఆమె కళ్ళ మీద ముద్దు పెట్టి ఆంటీ గుర్తొచ్చారా అని అడిగాడు. తలూపింది కళ్ళు తెరిచి అతని వైపు చూస్తూ. ఇంకెప్పుడు అలా పిలవన్లే దూరం జరగబోయేవాడు. అతని టీషర్ట్ కాలర్ గట్టిగా పట్టుకుని లాగింది. అతనికి అత్యంత చేరువయ్యాడు. ఇప్పుడే కదరా దూరం వెళ్ళను అన్నావు అని అడిగింది సహన. నవ్వాడు. ఈసారి కాళ్ళు పైకెత్తి అతని మెడ చుట్టూ చేతులు వేసి తన ముఖాన్ని అతనికి దగ్గరగా పెట్టి కళ్ళు మూసుకుంది. అతని ముఖంలో చిరునవ్వు తొంగి చూసింది. ఆమె నడుము పట్టుకుని దగ్గరికి లాక్కొని ఆమె అధరాలని అందిపుచ్చుకున్నాడతను. అతనికి సహకరించింది ఆమె. కొన్ని నిమిషాలు కరిగిపోయాయి.
అతని ఎద మీద వాలిపోయింది అతన్ని చుట్టుకొని. భయపడ్డావా అని అడిగాడు ఆమె తల నిమురుతూ మెల్లిగా. చాలా. నువ్వేమో ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు, ఇంకా భయం వేసింది. సారీ అన్నాడు. అంది. అదరు సహన అని అరుస్తున్నాడు విశ్వ. దూరం జరిగింది సహన. డోర్ ఓపెన్ చేశారు. సెన్స్లెస్ ఫెలో అన్నాడు అదరు. సెన్స్ ఉంది కాబట్టే ఇప్పటి వరకు ఆగాను, ఎప్పుడో తలుపు కొట్టాలని కొట్టాల్సింది అని నవ్వాడు విశ్వ. బేబీ వీడేంటి నవ్వుతున్నాడు, నువ్వు కోటింగ్ ఇవ్వలేదా అడిగాడు సహనని చూస్తూ. ఇచ్చింది బాగా, చాలా బాగా దీర్ఘం తీశాడు అథర్వ్. సహన ముఖంలో సిగ్గు మెరిసి మాయమైపోయిందోసారి. ఇద్దరిని చూసి ముసిముసిగా నవ్వుకొని వెళ్దామైకా అని అడిగాడు విశ్వ. అదేంట్రా అప్పుడే, లంచ్ అయ్యాక వెళ్దుర్లే అన్నాడు అథర్వ్ కాస్త కంగారుగా. వెళ్ళాలి పదా విశ్వ నవ్వుతూ విశ్వాన్ని తీసుకుని వెళ్ళిపోయింది సహన. నిజంగానే రాక్షసి ఉడుక్కున్నాడు అథర్వ్. ఆ రోజు రాత్రి రాఘవేంద్రకి ఆరోగ్యం బాగాలేకపోవడంతో ఆయన్ని తీసుకుని ఢిల్లీ వెళ్ళింది సహన. ఎవరు వెళ్తానన్నా వద్దని తనే స్వయంగా వెళ్ళింది. తర్వాత తెలిసిన అథర్వ్ సహన మీద కోపం వచ్చిన విషయం ఏంటో తెలుసుకుని ఉసూరుమన్నాడు అతను. నాని ఎగ్జామ్స్ అన్నా ఇప్పుడు మ్యాచ్కి వెళ్ళాలా అని అడిగింది హేమ. అవునమ్మా, ఎగ్జామ్స్కి ఇంకా రెండు నెలలు టైం ఉంది, కంగారు పడాల్సిన అవసరమే లేదు అన్నాడు అర్జున్. జాగ్రత్త నాని, టైంకి తిను అంది అర్జున్ని మొదటిసారి వదిలి ఉండాల్సి వస్తుందా బెంగతో హేమ. అమ్మా ముఖం మార్చేశావా, సరే వెళ్ళంలే నీకు ఇష్టం లేకపోతే అన్నాడు బ్యాగ్ బెడ్ మీద పెడుతూ. చేశా అలాంటిదేం లేదు నాని, జాగ్రత్తగా వెళ్ళిరా అని నవ్వింది. గుడ్ హేమని హగ్ చేసుకుని నవ్వాడు. ఉండు కాఫీ తెస్తా, తాగి బయలుదేరదువు. కిచెన్లోకి వెళ్ళింది హేమ. ఆకృతి అర్జున్ దగ్గరికి వచ్చింది. రెడీ అయిన అర్జున్ని చూసి బావా ప్లీజ్ ప్లీజ్ నేను వస్తాను. అర్జున్ బ్యాగ్ పట్టుకుంది ఆకృతి. మాతో నువ్వెందుకే, నెక్స్ట్ టైం మనం అందరం వెళ్దాం అన్నాడు అర్జున్. మీ మ్యాచ్ నేను చూడొద్దా అంది మూత ముడుచుకొని. అర్జున్ కాలేజీలో మరికొందరు వాళ్ళ క్రికెట్ మ్యాచ్ కోసం వైజాగ్ వెళ్తున్నారు. కాలేజ్ మొత్తం మీద కాలేజ్ తరపున కాబట్టి పదిహేను మంది కోసం అందరిలో అర్జున్ సెలెక్ట్ అయ్యాడు. వినోద్, అశ్విన్ అర్జున్తో పాటు సరదాగా వెళ్ళాలి అనుకున్నారు. చెప్తే వినవే బ్రతిమాలుతున్నట్టుగా అన్నాడు అర్జున్. సరేలే ముఖం తిప్పుకుంది ఆకృతి. నీకేం కావాలో చెప్పు, అక్కడ నుంచి తీసుకొస్తాను అన్నాడు అర్జున్. కాసేపు ఆలోచించి నువ్వు మళ్ళీ వచ్చిన తర్వాత నన్ను రోజు బయటకు తీసుకెళ్ళాలి అంది కండిషన్ పెడుతూ. ఆమెను అలా కాసేపు చూసి అర్జున్ నవ్వేశాడు. సరే జాగ్రత్త అంది బాధగా. ఆమె తల నిమిరి నేను లేను కదా, ఏం జరిగినా బాధపడకు భయపడకు, తారక్ చెప్పు అన్నాడు. అంది ఆకృతి. సరే మరి వెళ్ళొస్తా అన్నాడు అర్జున్. హేమతో మరోసారి చెప్పి వెళ్ళిపోయాడు అర్జున్.
అర్జున్ కనుమరుగయ్యే వరకు ఆమె కనురెప్ప కూడా వేయలేదు. ఆమెకు తెలియకుండానే కళ్ళు తడిదేరాయి. ఈ ప్రయాణం అతని జీవితంలో అత్యంత కీలకమని ఎవరూ అనుకోలేదు అప్పుడు. తర్వాత రోజు ఉదయానికి వైజాగ్ చేరుకున్నారు అందరూ. విసు ఎక్కడా? ఫోన్లో అరుస్తోంది వివిధ. అదర్ నేను అలా బయటికి వచ్చాం అన్నాడు విశ్వ. నన్నెందుకు తీసుకెళ్ళకోలేదు మీరు? సహన లేకపోయేసరికి నన్ను పట్టించుకోవట్లేదు మీరు అంది ఏడుపు నటిస్తూ వివిధ. వివి ప్లీజ్, అలా ఏం కాదు, నువ్వు ఏడవకు సరే, స్కూటీ వచ్చుగా నీకు, బీచ్కి వచ్చే తర్వాత ముగ్గురు ఎంజాయ్ చేద్దాం అని అన్నాడు. సరే ఈసారికి నేను వచ్చేస్తున్నా, ఇంకోసారి నాకు చెప్పకుండా వెళ్తే అస్సలు బాగోదు అంది వివిధ. సరే వచ్చే మరి అన్నాడు అతను. వస్తున్నా విషు అని కాల్ కట్ చేసింది వివిధ. వివిధ స్కూటీ మీద వెళ్తోంది. ఒక ప్రెగ్నెంట్ లేడీ పక్కన ఒక ఆమె వాళ్ళిద్దరినీ పోల్చుకోగలిగింది. ఆ పక్కన ఆవిడ వివిధ వాళ్ళ ఇంట్లో పనిచేసే రాణి. మీరేంటిక్కడ? రాణి పక్కన ఉన్న ఆమెను చూస్తూ అడిగింది, ముఖానికి ఉన్న ముసుగు తొలగిస్తూ. ఇదిగో ఇది మా అక్క అమ్మాయి గారు, ఒకటే నొప్పి అని ఏడుస్తుంది, ఆటో కోసం చూస్తున్నా అని బదులిచ్చింది రాణి. మరి మీ ఇంట్లో ఎవరూ లేరా అంది ఆమెనే చూస్తూ. పక్కన అమ్మాయి నొప్పిని బిగబట్టి నిలబడి ఉంది. లేరమ్మా, పనులకు పోయారు అంది. సరే చూద్దాం, ఆటో గాని వస్తుందేమో అని అక్కడే బైక్ పక్కకు పెట్టి నిలబడింది. నొప్పితో అల్లాడిపోతుంది రాణి అక్క. క్యాబ్ బుక్ చేసింది వివిధ. లక్కీగా వెంటనే క్యాబ్ వచ్చింది. ముఖానికి స్కార్ఫ్ కట్టుకుని వారిని క్యాబ్లో ఎక్కించి వెనకే ఫాలో అయింది. కొంత దూరం వెళ్ళాక క్యాబ్ ఆగిపోయింది. వివిధ కంగారుగా డ్రైవర్ని అడిగితే పంచర్ అయిందని చెప్పాడు. రాణి అక్క ఏడుస్తూనే ఉంది నొప్పికి. ఆ రూట్లో ఏవీ రావట్లేదు. భయం పట్టుకుంది వివిధకి విపరీతంగా. వాళ్ళిద్దరికీ ధైర్యం చెప్తూ ఏవైనా వెహికల్స్ వస్తాయేమోనని చూస్తూ ఉంది. వచ్చినా ఆపట్లేదు కొందరు. క్యాబ్ డ్రైవర్ అతని ఫ్రెండ్కి ఫోన్ చేసి రమ్మని చెప్పాడు. విశ్వకి కాల్ చేసింది భయంతో వివిధ. విస్సు విస్సు ఏడుస్తోంది వివిధ. వివి ఏమైంది అడిగాడు కంగారుగా. విశ్వ కంగారు చూసి అదర్వి కూడా అర్థం అవ్వక విశ్వ దగ్గర ఫోన్ తీసుకుని స్పీకర్ ఆన్ చేశాడు. జరిగింది చెప్పింది. మేము వస్తున్నాం, అంబులెన్స్కి కాల్ చేయి, అడ్రస్ చెప్పు అన్నాడు అదరు. భయంగా ఉంది అంది వివిధ. భయపడుకోవాలకి ఏమీ కాదు, అంబులెన్స్ వస్తుంది, ఈలోపు మేము వచ్చేస్తాం, త్వరగా రండి అని కాల్ కట్ చేసి అంబులెన్స్కి కాల్ చేసింది వివిధ. అర్జున్ ఇంకా ఎంతసేపు, ఇంకో గంటలో మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. విసుగు తెలుస్తోంది అతని మాటల్లో. తన టీం మెంబర్ కాల్ చేశాడు అర్జున్కి. అశ్విన్, వినోద్ ఆలోపు వచ్చేస్తా అని చెప్పారు. వస్తున్నా విష్ణు అని కాల్ కట్ చేసి క్యాబ్ డ్రైవర్తో త్వరగా వెళ్ళన్నా అని అన్నాడు అర్జున్.
అడ్రస్ తెలియక లేట్ అయింది అర్జున్కి అక్కడికి వెళ్ళడానికి. దారిలో ఒక అమ్మాయి క్యాబ్కి అడ్డు రావడంతో క్యాబ్ డ్రైవర్ దిగి మాట్లాడుతున్నాడు. అర్జున్ వాచ్ చూసుకుని ఇంకా రాలేదు అనుకుని కిందకి దిగాడు. ప్లీజ్ భయ్యా అని అడుగుతోంది ఆమె. స్కార్ఫ్లో ఉన్న ఆమె ముఖం కనిపించలేదు అర్జున్కి. ఏమైంది? ఇద్దరి వైపు చూస్తూ అడిగాడు Arjun. Sir sir please, pregnant lady ఉంది, పెయిన్స్ ఎక్కువగా ఉన్నాయి తనకి, అంబులెన్స్ రావడానికి టైం పట్టేలా ఉంది, పడుతుంది, తన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అంది బ్రతిమాలుతూ ఆమె. కుదరదమ్మా అని ఆమెతో చెప్పి సార్ పదండి అన్నాడు అర్జున్తో ఆ డ్రైవర్. అన్నా మీరు ఆగండి, ఎక్కడుంది తను అని అడిగాడు అర్జున్. అదిగో ఆ క్యాబ్లో. వివిధ ముఖంలో వెలుగొచ్చింది. అర్జున్ క్యాబ్ డ్రైవర్ని ఒప్పించాడు. ఇద్దరు రాణి అక్కని క్యాబ్లోకి ఎక్కించారు. అర్జున్ ముందు వైపుకి షిఫ్ట్ అయిపోయాడు. విష్ణు నుంచి కాల్ వచ్చింది. లిఫ్ట్ చేసి వేరే ప్లేయర్ని తీసుకుని మ్యాచ్కి వెళ్ళమని చెప్పాడు అర్జున్. విష్ణు విసుగ్గా ఫోన్ కట్ చేశాడు. అంతా విన్నది. అర్జున్ మీద మొదటి మీట్లోనే గుడ్ ఇంప్రెషన్ ఏర్పడింది వివిధకి. క్యాబ్ హాస్పిటల్ వైపుకి మళ్ళింది. గంట తర్వాత హాస్పిటల్కి చేరుకున్నారు అర్జున్ వాళ్ళు. అరగంట తర్వాత రాణి వాళ్ళ అక్కకి పాప పుట్టింది. అంతవరకు అర్జున్ అక్కడే ఉన్నాడు. కంగారుతో అర్జున్ గురించి పట్టించుకోలేదు వివిధ. లోపలికెళ్ళింది. దండం పెట్టింది రాణి అక్క. అయ్యో ఏంటిది రాణి, నువ్వైనా అక్కకి చెప్పు అంది. వివిధ కలుపుకొలతనం చూసి ఆశ్చర్యపోయారు. రాణి ఈ మధ్యన వివిధ వాళ్ళ ఇంట్లో పనిలో చేరింది. వివిధ అంటే ఏంటో అర్థమైంది ఆమెకి. పాపని ఎత్తుకుని బయటకు వచ్చింది. అర్జున్ అక్కడ కనిపించలేదు. బయట ఉన్న ఒక అతన్ని అడిగింది అర్జున్ గురించి. ముఖ్యమైన పని ఉందని మీతో చెప్పమని చెప్పాడు, వీలుంటే మళ్ళీ కలుస్తానని చెప్పి వెళ్ళిపోయాడు అని తెలుసుకుంది. ఎందుకో అప్పుడు తెలియదు కానీ అతను వెళ్ళిపోయాడు అని తెలియగానే మనసంతా భారంగా మారిపోయింది వివిధకి. పాపని ఇచ్చేసి అతను వెళ్ళిపోయాడు అని చెప్పి బాధపడింది. కాసేపటికి విశ్వ ఆదర్ వచ్చారు. వివి ఓకేనా అని అడిగారు ఇద్దరు చాలా కంగారుగా. అని నవ్వింది చిన్నగా. హో గాడ్, వాళ్ళ ఇంట్లో ఇన్ఫామ్ చేద్దాం అని అన్నాడు విశ్వ. తర్వాత వాళ్ళకి జాగ్రత్తలు చెప్పి రెస్టారెంట్కి బయలుదేరారు ముగ్గురు. వివి ఆలోచనలో ఉన్న వివిధని కదిపాడు విశ్వ. ఏంటి విషు అని అడిగింది వివిధ. ఏదో ఆలోచిస్తున్నావు అని అడిగాడు. ఏం లేదులే అక్క గురించి అంది. సహనన అథర్వ ముఖం వెలిగిపోయింది. లేదు, రాణి ఉంది కదా, వాళ్ళక్క గురించి చాలా ఇబ్బంది పడింది, అది గుర్తొచ్చి నాకు భయం వేసింది అంది. ఏం కాలేదు కదా వదిలేయ్ అన్నాడు అథర్వ్. అవును అథర్వ్, ఏంటి సంగతి, అక్క పేరెత్తగానే నీ ముఖం టపాసులా వెలిగిపోతుంది అని అంది వివిధ నవ్వుతూ.
టపాస్ పోలికేంటి చండాలంగా ఉంది అన్నాడు. ఏదో ఒకట్లే చెప్పు అంది. ఏం లేదు, కనీసం కాల్ కూడా చేయలేదు మీ అక్క. డాడీ వెళ్ళారు, అది మాకే చేయలేదు, ఇక నేనెక్కడ చేస్తుంది, నీకెక్కడ చేస్తుంది అంది వివిధ. వివి స్పెల్లింగ్ మిస్టేక్, మనకి చేయకపోయినా అదర్కి చెయ్యాలి అన్నాడు విశ్వ నవ్వుతూ. అంటే ఆలోచించింది వివిధ. అంటే ఏమిటి అంటే అదర్వ్ ఇంకా సహనా అని విశ్వ అంటుంటే నువ్వాగరా, ఏం లేదులే వివి, నాకు తెలుసు సహన చెప్పిందిలే అని నవ్వింది వివిధ. ఏం చెప్పింది ఆతృతగా అడిగాడు అథర్వ్. నీ గురించే. అదే నా గురించి ఏం చెప్పింది? నిన్ను కాలేజీలో మొదట్లో అన్నయ్య అని పిలవద్దని ఎందుకు అన్నదో నిన్న చెప్పింది. ఆ సిచ్యువేషన్లో అథర్వ్ సహనా ఫేస్ గుర్తొచ్చి నవ్వింది వివిధ. విశ్వ కూడా పడి పడి నవ్వాడు. ఎహే ఆగండి, ఇద్దరు ఓవర్ చేస్తున్నారు, అర్థమైందిగా, ఇక ముయ్యండి అని అన్నాడు అతను. అయ్యో బావగారు ముఖం మార్చేశారు అంది వివిధ. వావ్, ఈ పిలిపేదో బాగుంది అన్నాడు అతను నవ్వుతూ. కదా బావగారు, మీ బా మీరు బావగారే కదా, మా అక్క చెయ్యి అందుకోబోతున్నారు మరి అని అంది డ్రామాటిక్గా వివిధ. Thank you మర్దల్ అన్నాడు అతను. ముగ్గురు నవ్వుకున్నారు. తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అర్జున్కి ఆకృతి కాల్ చేసింది ఆ రోజు రాత్రి. హలో అన్నాడు అర్జున్. అతని వాయిస్లో దిగులు కనిపెట్టేసింది ఆమె. ఏమైంది బాబా అలా ఉన్నావు? ఏం లేదు నవ్వాడు. నిజం చెప్పు అంది. ఏం లేదన్నానుగా అన్నాడు అర్జున్. మ్యాచ్ లాస్ అయ్యారని దిగులుగా ఉన్నావా అని అడిగింది. అందుకు కాదు, నా వల్ల లాస్ అయ్యారు అన్నాడు అర్జున్. నువ్వేం చేశావు? వాళ్ళు ఆడకపోవడం నీ తప్పు కాదుగా అంది ఆకృతి. నేనుండాల్సింది కదా, నా తప్పే. ఎందుకు వెళ్ళలేదు? జరిగింది మొత్తం చెప్పాడు అర్జున్. బావా ఎంత మని పని మంచి పని చేశావు నువ్వు. మ్యాచ్లో విన్ అవ్వడానికి ఇంకా ఛాన్స్ ఉంది, కానీ అక్కడ రెండు ప్రాణాలు, ఇంకేం ఆలోచించకు అంది ఆకృతి. నాకు తెలిసే నేను అక్కడ వాళ్ళకి చెప్పా పెట్టకుండా వచ్చేశాను, అదే నా బాధ అన్నాడు అతను. మంచి చేశావు, అంతా దేవుడి దయ, నువ్వేమీ ఆలోచించకు అంది ఆకృతి ధైర్యం చెప్తూ. మ్యాచ్ ఉందా రేపు కూడా అని అడిగింది. అవునే, రేపు మ్యాచ్ అవగానే హాస్పిటల్కి వెళ్ళి చూస్తాను అన్నాడు అర్జున్. త్వరగా వచ్చే బావా అంది ఆకృతి. ఏమైంది? ఏం లేదు, నువ్వు లేకపోయేసరికి వెల్తీగా ఉంది అని చిన్నగా చెప్పింది ఆమె. వస్తానులే, ఇంకేంటి? వారి మాటలు అలాగే సాగుతూ ఉన్నాయి. ఈ ఎపిసోడ్ చేస్తుంటే నాకు డబల్ వర్క్ అయింది. ఇవాళ చేసింది మొత్తం చాలా వరకు పోయింది, మళ్ళీ చేయాల్సి వచ్చింది. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching this video.